tirumala శ్రీవారిని దర్శించుకునే వృద్ధులు, దివ్యాంగులు, బాలింతలకి గుడ్ న్యూస్. ఈఓగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎవరైతే కొత్త ఈఓ వచ్చారో శ్యామలరావు, ఆయన వచ్చిన తర్వాత అరవై సంవత్సరాలు దాటిన సీనియర్ సిటిజన్స్, దివ్యాంగులు, బాలింతలు క్యూల్లో నిలబడాల్సిన పని లేదు. వారికి ప్రత్యేకంగా సాయంకాలం మూడు గంటల తర్వాత ఒక స్లాట్ కేటాయించి క్యూలోకి వెళ్ళే పని లేకుండానే నేరుగా దర్శనానికి వెళ్ళి ఒక్క అరగంటలో దర్శనం పూర్తి చేసుకొని బయటకు వచ్చే ఏర్పాట్లు చేశారు. అంతేకాదు, దివ్యాంగులు, వృద్ధులు, బాలింతలకి రెండు లడ్లు ప్రసాదం ఫ్రీగా. ఇక అదనంగా కావాలంటే ఒక్కో లడ్డు ఇరవై ఐదు రూపాయలు, రెండు లడ్లు ఇరవై రూపాయలకు రెండు లడ్లు, అదనంగా కావాలంటే ఒక్కో లడ్డు ఇరవై ఐదు రూపాయలు చొప్పున ప్రసాదం కూడా ఇచ్చేందుకు ఏర్పాట్లు చేశారు. రాబోయే కొద్ది రోజుల్లోనే అమల్లో పెట్టి దీన్ని ఎవరైతే వృద్ధులు ఉన్నారో లైన్లో క్యూల్లో గంటల గంటలు నిలబడాలంటే ఓపిక ఉండదు. ఇక బాలింతలు, పిల్లలు ఉన్నోళ్ళు, చిన్న చిన్న పిల్లలు ఉన్న మహిళలు, వాళ్ళందరినీ ఒక్క అరగంటలోనే వారికి దర్శనం చేయించి బయటికి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లో ప్రారంభం కాబోతోంది. ప్రారంభం అయిన తర్వాత ఎలాంటి సమస్యలు వస్తాయి, ఎలా జనాలు భక్తులు ఎలా ప్రయోజనం పొందుతారు అనే దాని మీద మరో వీడియో తెలుస్తుంది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.